హాయ్ అండి అందరికీ, సత్యారెడ్డి ఛానల్కి welcome. ఈరోజు వచ్చేసి కాజాలండి మేము చేసేది. కాజా మైదా పిండితో కాజాలు అనమాట. బాగుంటాయి ఇవి కాజాలు. మీరు కూడా ట్రై చేయండి. చేసుకొని కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ మైదా, చక్కెర, పిండి ఉంది. మైదా పిండి 2 గ్లాసులు తీసుకున్నాండి నేను. కొద్దిగానే చేసిన ఈరోజు. హాఫ్ కిలోలో హాఫ్ కిలో అనమాట, పావు కిలో 250 గ్రాములు తీసుకున్నాండి నేను. 250 గ్రాములు, 250 గ్రాములకు 2 గ్లాసులు అయిందండి పిండి ఆ గ్లాస్తో. దాంతో ఒక గ్లాసు ముక్కాలు గ్లాసు షుగర్ తీసుకోవాలండి. నేను షుగర్ ఆల్రెడీ ఒక గిన్నెలో పోసి వాటర్ ఒక గ్లాసు పోసి పెట్టినా. ఇది జల్లి పోసుకొని పెట్టుకున్నాండి. ఆ పక్కన గిన్నెలోది బియ్యం పిండి అది చెక్కలు నెక్స్ట్ వీడియోలో చూపించది, వేరే వీడియోలో. ఇప్పుడు మాత్రం ఇది కాజాలు చూపించా ఈ వీడియోలో. లెంత్ ఎక్కువ అవుతుందని ఇది కాజాలు ఒక్కటే ఈ వీడియోలో. ఆ చెక్కలది వేరే నెక్స్ట్ వీడియోలో, వేరే వీడియోలో చూపించండి ఆ వీడియో. 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు తీసుకున్నాండి గిన్నెలో, ఒక గిన్నెలో వెన్న. అది కరగబెట్టుకోవాలండి. మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. కలుపుకోవడానికి బాగుంటుంది అది. ఒక గ్లాస్ వాటర్ పోసిన అంటే తీసేయాలండి. కాగకూడదు నీళ్ళు, వాటరు వేడి కాకూడదు, చల్లగానే ఉండాలా. చెక్కలకైతే వేడి కావాలా, దీనికి అవసరం లేదు. ఇంకా కలుపుకోవాలండి ఇది. బేకింగ్ సోడా ఒక చిటికెడు, కొద్దిగా కాబట్టి కొద్దిగానే వేసిన నేను. ఎక్కువ కేజీ అయితే కొంచెం కొంచెం వేసుకోవాలా, 2 చిటికెలు అయితే సరిపోతుంది. నేను కొద్దిగానే వేసిన, కొద్దిగా కాబట్టి. వాటర్లో వేసిన చూడండి, కలిసిపోతుందని. బాగా కలుపుకోవాలండి పిండి గట్టిగా కలుపుకొని దాన్ని ఒక గంట గంటన్నర అయినా ఏమి ఇబ్బంది లేదండి. గంట నానబెట్టుకొని ఇంకా చేసుకోవాలా. బాగా గట్టిగా కలిపిన చూడండి నేను. ఒక గిన్నెలన్నా పెట్టి ఒక ప్లేట్ మూసేయండి, లేకుంటే ఒక కవర్లో పెట్టి పెట్టండి ఒక గంట. నేను ఒక కవర్లో పెడుతున్నా చూడండి. కవర్లో పెట్టి ఇంకా వదిలేయండి ఒక గంట. గంట ఉన్న తర్వాత చేసుకుందామండి. ఇంకా చేసుకుందాం. మా పిన్ని, నేను, అమ్మ ముగ్గురం చేస్తున్నాం. అమ్మ గుండ్లు చేస్తుంటే పిన్ని రుద్దుతుంది, నేను ఒత్తుతుంటా అవి కాజాలు. కాజాలు చేసే అది చక్రం ఉంటుంది కదండి, దాంతో అన్నీ మధ్యన లాగేసి అన్నీ అతికియాలండి అట్లా. ఇవి కర్జికాయలు మాత్రమే బాగా అతకాలండి, లేకుంటే ఆయిల్ అయితే విడిపోతాయి. మనం పాకంలో వేసినా కానీ ఎంత విడిపోతాయి అన్నమాట, గజిబిజి అవుతాయి, ముక్కలు ముక్కలు పీసులు పీసులు అవుతాయి అన్నమాట. ఈ అతుక్కోవాలి బాగా నిదానంగా. ఇవి అతుక్కుంటేనే బాగా వచ్చాయండి, మనం కాల్చుకొని కంటే ఈజీగా ఉంటుంది అన్నమాట. అట్లా అట్లా అతుక్కోవాలండి అన్నీ. అతుక్కున్న తర్వాత కొసలు కట్ చేయాలి, ఆ లాస్ట్ ఈ లాస్ట్. మళ్ళీ ఒత్తాలన్నమాట, లాస్ట్న గట్టిగా ఒత్తేసేయాల. అన్నీ అట్లా చేసుకున్నాము చూడండి. చేసిన తర్వాత ఇంకా పాకం పెట్టినండి. 1.75 గ్లాస్ చక్కెర, 1 గ్లాసు వాటరు అవి కరగబెట్టుకున్నా చూడండి. కుంకుమ పువ్వు వేసిన కొద్దిగా, కొద్దిగానే వేసిన కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు వేసిన కలర్ బాగా వచ్చింది. కరెంటు పోయిందండి, లైట్ వేసి చూపించా చూడండి, టార్చ్ లైటు. అదో కలర్ వచ్చింది చూడండి, అలా కలర్ కొద్దిగా వచ్చింది చూడండి లైట్గా. కుంకుమ పువ్వు వేసింటే అట్లా వచ్చింది. మీరు కూడా వేసుకోండి కుంకుమ పువ్వు ఉంటే మంచి కలర్ వస్తుంది. కరెంటు పోయిందండి, కరెంటు పోయింటే నేను టార్చ్ లైట్ వేసి చూపించినాను మీకు. వచ్చింది లేండి కరెంటు మళ్ళా. చూడండి, కొంచెం గులాబ్ జామ్ పాకం కన్నా కొద్దిగా ఉండాలండి, ఎక్కువ ఉండకూడదు. అట్లా చక్కెర అట్లా తీగ తీగల మాదిరి రావాలా. ఎక్కువ పాకం ఉడికితే గిన చక్కెర చక్కెర అంతా రాలిపోతాయండి అవి కాజాలకు, జ్యూసీగా పట్టుకోవన్నమాట లోపల కూడా. ఇట్లా తక్కువ పాకం, లేత పాకం పట్టుకుంటేనే మనకు కాజాలకు బాగుండేది అవి, లేకుంటే చెక్కలు చక్కెర అంతా రాలిపోతుంది. యాలకుల పొడి కూడా వేసిన చూడండి నేను, పాకంలో యాలకుల పొడి కూడా వేసిన.
ఆయిల్ పెట్టినండి. ఆయిల్ వేడైన తర్వాత అన్నీ కాల్చుకోవాలా. వేడైన తర్వాత సిమ్ములోనే పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత కాల్చుకోండి. లేట్ అవుతుందండి ఇవి కాల్చుకోవడం, సిమ్ములోనే కాల్చుకోవాలా. కొంచెం వేడి తగ్గితే మళ్ళీ పెంచుకోండి. ఎక్కువ సిమ్ములో కాల్చడానికే ప్రయత్నం చేయండి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి అవి. ఇవి తొందరగా కాలుతాయిలేండి. ఇవి కాజాలు పతలాగా ఉంటాయి కదా, మనం సన్నగా చేసింటాం కదా రేకులందు పతలాగా, ఇవి తొందరగా కాలుతాయి అన్నమాట. సిమ్ములోనే పెట్టుకోవాలా. బాగా కలర్ లైట్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. చూడండి, లైట్ కలర్ వచ్చినంత తీసేయచ్చండి. పాకంలో వేసిన చూడండి, పాకంలో వేసుకున్న తర్వాత అన్నీ తీసేయాలి. నేను కొద్దిగా కాబట్టి సెరవ పెట్టుకున్నా. దండిగా కేజీ అందైతే ఒక పాకం పెద్దది వెడల్పుదే తీసుకోవాలండి. తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట పాకంలోంచి తీసేయడానికి. మళ్ళీ ఇంకొక వాయి వేసిన చూడండి, కాల్చున్నా. సిమ్లోనే పెట్టిన చూడండి. మనం అవి తీసేసి ఈ పాకంలో వేసి మళ్ళీ వేయచ్చంటే మళ్ళీ ఇవి తీసేసుకుంటుండొచ్చండి, అంతే ఈజీగా పని. అది అట్లా వేడి వేడి వేసేయండి, తొందరగా పాకం పట్టుకుంటుంది దానిలో. బాగా లోపలికి జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి బాగా. ఆ పాకం అనేది లోపల బాగా పట్టుకుంటుంది. వేడి వేచ్చే అవి తీసేచ్చే పెన్నంలోటి వేడి వేడిగా ఉండే దానిలకు పాకం లోపల బాగా పట్టుకుంటుంది చూడండి. అన్నీ అయిపోయినాయండి. లాస్ట్న ఐదో ఎన్ని ఉంటే ఇంకా లాస్ట్న పాకం కరెక్ట్గా సరిపోయింది చూడండి. పాకం 5 ఉన్నాయి, అది సరిపోతుంది. లాస్ట్న కొంచెం ఉంటే లైట్గా వేడి చేసిన పాకాన్ని కొంచెం వాటర్ వేసి వేడి చేసేసి తీసేసిన, కొంచెం మిగిలిందండి. లాస్ట్న ఒక స్పూను పైన పోసేసిన, రెడీ అయినాయి చూడండి. ఇంకా 2 గ్లాసులకు అన్నీ అయినాయి చూడండి. మనం కొంటే ఎంత డబ్బులు అవుతుందో, పెద్ద ఖర్చు కూడా ఉండదు దీనికి. పిల్లలకు పెట్టుకోనికే బాక్సుకు స్నాక్స్, పిల్లలకు స్కూల్కి పోయే పిల్లలకు బాగుంటాయండి ఇవి. మనం ఎక్కడైనా టూర్ పోయడానికి పోయినప్పుడు తీసుకుపోనీకి బాగుంటాయి.
ఏం కాదనమాట ఇవి తింటే. ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దోళ్ళు అంతా. నేను చూపించా చూడండి, జ్యూసీ జ్యూసీ ఉన్నాయి లోపల. నేను లోపల తుంచి చూపించా చూడండి. చాలా బాగుంటాయండి ఇవి, టేస్ట్ బాగుంటాయి, పిల్లలు తినడానికి బాగుంటాయి. ముసలోళ్ళు, వయసు పండ్లు లేని వాళ్ళు కూడా తినొచ్చు ఇవి, చిన్నపిల్లలు తినొచ్చు. చూడండి, జ్యూసీ జ్యూసీ ఉన్నాయి. మీకు ఎట్లా కనిపించున్నాయో జ్యూసీ జ్యూసీ ఉన్నాయండి. ఇదండి చూడండి, ఇంకా కాలుతున్నాయండి అవి, అదే కలర్లో ఉంటాయండి.
జ్యూసీ జ్యూసీగా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ రూపంలో తెలపండి ఎలా ఉండేది. బాయ్ అండి అందరికీ.